ఒక అమ్మగారు పాపం ఒకరు బాగా బతికినారు, భర్త స్వర్గస్థుడైంది. అవి ఏం చేయాలో, బతికి ఉన్న వాళ్ళు బాగా బతికిన వాళ్ళు మొత్తం ఆస్తి అంతా కోల్పోయారు. పాపము కష్టాల పాలై కష్టాలు పడతాం. ఒకరోజు ఒక కిరాణా కొట్టుకొచ్చి సరుకులు కొన్నది. కొన్నాక ఒక మరుసటి రోజు వచ్చి మళ్ళీ వచ్చి 10 రూపాయలు తెచ్చి ఆయనకి ఇస్తుంది. ఎవరికి? షాప్లో సావుకారి. అయ్యా, నిన్న నీవు 10 రూపాయలు నాకు ఎక్కువ ఇచ్చావు, నేను నీకు వస్తువుకు 70 రూపాయలు ఇచ్చాను, నువ్వు 30 రూపాయలు నాకు వాపసు ఇవ్వాలి, 30 బదులు నాకు 40 రూపాయలు ఇచ్చావు, కాబట్టి నీ 10 రూపాయలు ఎక్కువైనాయి, నాకు వద్దు నీ 10 రూపాయలు అని తీసుకొచ్చాను, తీసుకోండి నేను. అమ్మ ఏముంది, మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకొని షాప్లోకి వచ్చినప్పుడు తెచ్చిచ్చాను కూడా. వద్దు నాయన, నేను రాత్రి కూడా వచ్చాను, కానీ నేను వచ్చే సమయానికి మీ కొట్టు మూసింది, కొట్టు మూసింది కదా అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి పొద్దున వచ్చాను, 10 రూపాయలు తీసుకొని వాపసు తీసుకోవాలి. ఎందుకు అంత ఎప్పుడైనా ఎత్తుగా నిదానం తర్వాత ఇచ్చేదాను కదా, ఎక్కడికి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఎక్కడ ఉంటావు అంటే నేను పలానా పలానా ప్లేస్లో ఉంటా. కిరాణా కొట్టుకు ఆమె ఉండే స్థలానికి 7 కిలోమీటర్లు, 7 కిలోమీటర్ల దూరం నుంచి రాత్రి వచ్చింది. మళ్ళీ ఆయన లేకపోతే షాప్ బంద్ అంటే మళ్ళీ ఉదయం వచ్చి ఆ 10 రూపాయలు ఆయన అన్నాడు, అమ్మ ఈ 10 రూపాయల గురించి నువ్వు 2 పూటల 7-7 కిలోమీటర్లు తిరిగి వచ్చావు కదా, ఎందుకు అంత కష్టపడ్డావు తల్లి అంటే, లేదు నాయన, ఈ 10 రూపాయలు నేను ఒకవేళ ఇవ్వకుండా అట్లే పెట్టుకుంటే ఏ జన్మలో నీకు నేను ఇవ్వడానికి మళ్ళీ పుట్టాలి ఒక్కటి. రెండోది అంటే నా పిల్లలకు మంచిది కాదు, ఒకరి సొమ్ము నేను తీసుకోవడంలో నా పిల్లలకు మేలు జరగదు, నా పిల్లలకు మంచి కావాలని చెప్పి నేను చేస్తున్నా అనగానే, అమ్మా నీ అటువంటి వాళ్ళు లోకంలో చాలా అరుదు తల్లి అని చెప్పేసి ఆ 10 రూపాయలు తీసుకుంటే ఆమె వెళ్ళిపోయింది. ఇక ఇతను ఆలోచించాడు, ఆమె 10 రూపాయలు నా దగ్గర ఉన్నందుకే ఆమె పిల్లలు బాగుపడాలని చెప్పి ఉద్దేశంతో 14 7 7 14 కిలోమీటర్లు నడిచింది. నిన్న ఏం నడిచింది, ఈరోజు ఏం నడిచింది. అయ్యో రామా, నేను ఆయనకు నిన్న 300 రూపాయలు ఇవ్వాలి. ఇమ్మీడియట్లీ ఆ కొట్టులో ఒక సర్వర్ ఉంటాడు కదా, అని చెప్పి అరే కూర్చోరని ఆయన, నేను వస్తే ఆయన 300 రూపాయలు తీసుకొని జేబులు వేసుకొని బండి స్టార్ట్ చేసుకొని ఒక 3 కిలోమీటర్లు ఆ కొట్ట ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆ కొట్ట ఆయన దగ్గరికి పోయి, అన్న ఇగో నీకు మొన్న ఇయ్యాల్సిన 300 రూపాయలు కట్టుగాను. అరే ఏముంది బ్రదర్, నువ్వు ఎప్పుడైనా మన సామాన్కి వచ్చినప్పుడు తీసుకుంటుంటే కదా, ఇస్తుంటే కదా, ఏముంటే మనం వస్తావు కదా. వద్దొద్దు, సామాన్లు వచ్చినప్పుడు ఎప్పుడు వస్తున్నావు ఏమో కానీ మనం ఈ బాకీ నా దగ్గర పుట్టుకున్నారు చచ్చిపోతే.
రేపు ఈ మధ్యలో ఒకవేళ శరీరం వస్తే నా పిల్లలు ఆగమవుతారు, నా పిల్లలకి నాకు ఇది రుణబంధం అయిపోతుంది కాబట్టి నాకు వద్దునండి 300 అని చెప్పి 300 ఇచ్చేసి. అవునా, నీ పిల్లల గురించా? అంటే ఇది ఇంత పిల్లలకు కూడా సంక్రమిస్తా. అవును, మరి ఆ బాకీ పిల్లలకు అందరికీ ఆ సంసారానికి నాకు ఎందుకు ఈ బాకీ, మళ్ళీ నేను రుణాలు 100 రూపాయలు అని అంటారు, ఆ రుణబంధం తర్వాత మళ్ళీ నాకెందుకు నాయన అని చెప్పి మనం ఇస్తే ఈయన ఎత్తి వాపసు వచ్చేసాడు. ఆయన అన్నాడు, అయ్యో ఈయన 300, ఈయన ఏం చేశాడు, ఒకరి దగ్గర చిట్టి వేశాడు. చీటీ వేసినప్పుడు ఆ చీటీ పైసలు 13 లక్షలు, 13 లక్షలు ఇవ్వాల్సినాయి. ఆ మొగడు చీటీ వేసాడు తెలియకుండా, మొగడు చచ్చిపోయాడు. మొగడు చచ్చిపోతే ఎవరికి ఇవ్వాలి? భార్యకి ఇవ్వాలి కదా. ఆ భార్య ప్రస్తుత రోజుల్లో కూలీ చేసుకొని పని మనిషిగా ఉన్నత కుటుంబంలో పుట్టి ఆ ఆస్తి అంతా కోల్పోయి పని మనిషిగా చేసుకొని బతుకుతా ఉంది, కష్టాల పాలుంది. కష్టాల పాలు బతుకుతుంటే ఈయన అనుకోండి, ఆయన ఈ 13 లక్షలు నాకు పిల్లలు కూడా పెట్టుకున్నా, ఇదంతా మళ్ళీ నేను చేస్తే మళ్ళీ నేను వచ్చే జన్మలో ఇప్పుడు రుణం తీసుకోవడానికి వాళ్ళ దగ్గర పుట్టాలి, చేయాలి. సో కాబట్టి నేను ఈ రుణాన్ని పెట్టుకోను. వీడు 300 రూపాయలకి ఇతను వచ్చి నాకు ఇచ్చిపోయాడంటే నేను ఈ 13 లక్షలకి నేను ఎంత రుణం పడిపోవాలన్నా, మళ్ళీ ఎప్పుడు తెరపాలో వద్దు నాయన అని చెప్పి ఆ 13 లక్షలు తీసుకొని జేబులో పెట్టుకొని సాకే బండి వేసుకొని ఏ అమ్మ దగ్గరికి పోయాడు, ఆ అమ్మ దగ్గరికి పోయాడు. ఆ అమ్మ దగ్గరికి పోయి, అమ్మ మీ ఆయన నా దగ్గర చిట్టేశాడు, చిట్టి పైసలు మీ ఆయనకు నేను 13 లక్షలు ఇవ్వాలి, ఈ 13 లక్షల రూపాయలు నేను మీ ఆయనకు లేదు కాబట్టి నీకు ఇగో పూలు పెట్టి తీసుకొచ్చాను తల్లి, తప్పైపోయింది, ఈ రోజు పెట్టుకున్నందుకు ఏమనుకోకు తీసుకోంటే, ఆ రోజుల్లో 13 లక్షలు అంటే ఆమె అంత అబ్బురపడిపోయి, ఆహా నా కష్టాలను తీరిపోయినాయి అని చెప్పేసి ఆ పైసలు తీసుకొని నాయన మంచిదని చల్లగా ఉండాలి ఆశీర్వాదించి పంపించింది. ఈ 10 రూపాయలు ఈయన కొట్టు, ఆమె ఎవరు 10 రూపాయలు ఇచ్చిన ఆమె కొట్టిన 10 రూపాయలు నాకు వద్దు అని చెప్పేసి పరోపకారానికి ఉపయోగపడతాయి, నేను పరులను తీసుకునే పైసలు సొమ్ము నాకు వద్దు అని అనుకున్న తల్లి ఈరోజు తన సొమ్మును భగవంతుడు ఏం చేశాడు, తిరిగి పంపించాడు. అన్యాయం జరగలే.